శల్యుడు కర్ణ సారథ్యం వహించడానికి అంగీకరించిన తరుణంలో సుయోధనుడు, మద్ర దేశాధీశ, ఒకనాడు మార్కండేయ మహర్షి మా తండ్రి గారితో చెప్తుంటే విన్నాను. దేవాసుర యుద్ధంలో తారకాసురుడు మరణించాడు. అతడి ముగ్గురు కుమారులైన విద్యున్నాలి, తారకాక్షుడు, కమలాక్షుడు బ్రహ్మను గురించి అత్యంత నియమనిష్టలతో తపస్సు చేశాడు. వారి తపస్సుకు బ్రహ్మదేవుడు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగిన తరువాత వారు ముగ్గురు ఒక్కసారిగా, బ్రహ్మదేవ, సకల భూతముల వలన సర్వకాలములో చావు లేకుండా వరం ఇవ్వండి అన్నారు. బ్రహ్మదేవుడు, ఇలాంటి కోరిక ఎవరైనా కోరతారా? మీ కోరిక కోరినా నేను ఇవ్వకూడదు, మీరు పుచ్చుకోకూడదు, నేను ఇవ్వడానికి అనువైన కోరిక కోరండి అన్నాడు. వారు, అలా అయితే మా ముగ్గురికి మూడు పురములు ఇవ్వండి, అవి మా ఇచ్చ వచ్చిన చోటికి పయనించేలా ఉండాలి. దేవ, దానవ, యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ, ఊరగాదుల వల్ల ఆ నగరములు నశింపకుండా వరం ఇవ్వండి. అప్పుడు మేము నిర్భయంగా అంతటా సంచరించగలము అని కోరారు. అందుకు బ్రహ్మగారు, అలాగే ఇస్తాను, కానీ దేనికైనా ఒక అంతం ఉండాలి. ఆ మూడు పురములు ఒకచోట చేరిన సమయాన బలవంతులెవరిచే అయినా నాశనం కాగలవు. అవి విడివిడిగా ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటాయి. ఇక మీరు మీ ఇచ్చ వచ్చిన రీతిన పురములు నిర్మించుకున్న అవి మీ కోరిన విధంగా ప్రతిభావంతులుగా కాగలవు అని వరము ఇచ్చి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యాడు. బ్రహ్మవరాన్ని పొందిన ఆ ముగ్గురు రాక్షసులు మయుడు వద్దకు వెళ్లి తమ కొరకు మూడు నగరాలు నిర్మించి ఇవ్వమని అడిగారు. మయుడు తారకాక్షుడికి సువర్ణపురమును, కమలాక్షునికి రజతపురమును, విద్యున్మాలికి ఇనుపపురమును నిర్మించి ఇచ్చాడు. స్వర్ణపురముతో దేవలోకంలోను, రజతపురముతో ఆకాశంలోను, ఇనుపపురముతో భూలోకంలోను సంచరించసాగారు. ఈ ముగ్గురు మూడు లోకాలు ఆక్రమించుకుని యథేచ్ఛగా తిరుగుతూ కోట్ల సంవత్సరాలు గడిపారు. తారకాక్షుడికి హరి అను కుమారుడు కలిగాడు. అతడు బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాగానే అతడు త్రిపురాలలో ఎవరన్నా మరణిస్తే వారిని ఒక నూతిలో వేయగానే దాని నుండి చనిపోయిన వాడి అంత బలంతో 10 మంది జన్మించాలి. అలాంటి నూతులు మూడు పురములలో సర్వకాలము ఎండని జలములతో ఉండేలా అనుగ్రహించు అని కోరాడు. ఈ విధముగా త్రిపురాలలో ప్రజలు చావులేని వారినైనారు. ఒకవేళ చచ్చినా ఒకరికి 10 మందిగా వృద్ధి చెందారు. వారిని చూసి దేవతలు కూడా హడలెత్తిసాగారు. త్రిపురాలలో నుడివారు దేవ పితృముని లోకాలను హింసించసాగారు. ఇంద్రుడు కూడా వారితో యుద్ధము చేసి పరాజితుడైనాడు. దేవతలు, మునులు బ్రహ్మ దగ్గరకు వెళ్లి మొరపెట్టుకుని త్రిపురాధీశులను చంపే ఉపాయం చెప్పమని అడిగారు. బ్రహ్మ వారితో, వారి ముగ్గురిని ఒకే బాణంతో చంపాలి. ఆ పని ఒక్క రుద్రుడే చేయాలి. కనుక మీరు శివుడి వద్దకు వెళ్ళి ప్రార్థించండి అన్నాడు. దేవతలు, మునులు, ఇంద్రుడు బ్రహ్మదేవునితో చేరి శివుని వద్దకు చేరి, పరమేశ్వర, నీవు జ్ఞానమూర్తివి, సత్యస్వరూపుడివి, నీకు తెలియనిది ఏమీ లేదు అని స్తుతించగా ఈశ్వరుడు సంతోషించి ఏమి కావాలి అన్నాడు.
బ్రహ్మ పరమేశ్వరునితో, పరమేశ్వర, నీవు నన్ను ప్రజాపతిగా చేశావు. ఆ అధికారమును వినియోగించి నేను ఈ ముగ్గురు రాక్షసులకు వరమును ప్రసాదించాను. వారు ఆ వరగర్వంతో మూడు పురములు నిర్మించుకుని ముల్లోకాలను గడగడలాడిస్తున్నారు. ఇంద్రునికి కూడా అతడిని గెలువ శక్యము కాలేదు. నీవుగాక వారిని సంహరించగలవారు లేరు. కనుక అందరము నిన్ను శరణు వచ్చాము. ఆ రాక్షసులను సంహరించి ముల్లోకములను కాపాడాలని వేడుకున్నారు. ఈశ్వరుడు, బ్రహ్మదేవా, నీవు చెప్పినది నిజమే. వారు చంపదగిన వారే అయినా వారు మహాబలవంతులు. నేను ఒక్కడినే వారిని జయించలేను. కనుక నేను నా తేజస్సులో సగభాగము ఇస్తాను. మీరంతా వారిని సంహరించండి అన్నాడు. దేవతలు, పరమేశ్వర, ఆ మువ్వురి బలము కంటే మా బలము సగమే ఉంది. కనుక మేము వారిని గెలవలేము. నీ మహా తేజస్సు మేము భరించరానిది. కనుక మా శక్తులను మీకు ధారపోస్తాము. కనుక నీవే వారిని సంహరించు అన్నాడు. ఆ మాటలకు శివుడు, దేవతలారా, నాకు మీరు రాక్షసులు సమానమే. అంతేకాదు, నాకు సర్వప్రాణులు నాకు సమానమే. అందరికీ సమానంగా ఆనందం కలిగిస్తాను. కనుక నాకు శివుడు అనే నామం వచ్చింది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ నా కర్తవ్యం. పరులను పీడించే దుర్జనులను సంహరించి ధర్మవర్తులైన మిమ్ము రక్షిస్తాను. కనుక మీరంతా మీ తేజస్సు భుజబలము నాకు చెందేలా చేయండి. నేను ఈ కార్యము నిర్వహించడానికి ముల్లోకములకు పశుత్వము, నాకు పశుపతిత్వం కావాలి. నేను ఈ కార్యము చేయడానికి నాకు పశుపతిత్వం కావాలి. ఈ లోకాలకంతా పశుత్వం కావాలి. అప్పుడు కాని పశువులను చంపిన పాపం నన్ను అంటదు. మీరందరూ కలిసి నాకు ఒక దివ్య రథమును, ఒక సారథిని, దివాశ్వములను, ఒక విల్లు, ఒక బాణం కావాలి. అప్పుడు నేను ఆ రాక్షసుల మూడు పురములను ఒక్కసారిగా నాశనం చేయగలను. శివుడి మాటలు విన్న దేవతలు సంకోచిస్తూ తలలు వంచుకున్నారు. తమకు కూడా పశుత్వము వస్తుంది అని శకించారు. వారి అనుమానం అర్థం చేసుకున్న శివుడు, దేవతలారా, మీరు భయపడవద్దు. మీకు కలిగిన పశుత్వము నుండి బయటపడడానికి ఒక మార్గం ఉంది. మీరంతా పాశుపత వ్రతం ఆచరించి మీ పశుత్వము పోగొట్టుకుని మోక్షము పొందవచ్చు. ఆ వ్రతము 12 సంవత్సరములు చేయవలెను. చేసేవారి నిష్ఠానుసారం ఒక సంవత్సరం కానీ, 6 నెలలు కానీ, ఒక ఋతువులో కానీ, ఒక మాసము కానీ, కనీసం 12 దినములో కానీ ఫలితం ఇస్తుంది. ఆ మాటలకు దేవతలు సమ్మతించి అన్ని లోకములకు పశుత్వము రావడానికి అంగీకరించి శివునకు పశుపతిత్వము కలగడానికి ఒప్పుకుని అతడిని పశుపతిగా కీర్తించారు. దేవతలంతా తమ తేజస్సులో సగము శివునకు దారపోశారు. ఆ తేజస్సును అందుకున్న పరమశివుడు తేజోవంతుడయ్యాడు. ఇంద్రుడు దేవతలతో కూడి శివుడిని త్రిపురాసుర సంహారానికి అభిషేకించారు. దేవతలందరూ త్వష్ట ప్రజాపతిని చూసి శివుడికి ఒక విల్లును, ఒక రథమును, అమ్మును, హయములను తయారు చేసి ఇమ్మని అడిగారు. దేవతల కోరిక మన్నించి త్వష్ట ప్రజాపతి విశ్వంబర చక్రమును రథముగా చేశాడు. సూర్యచంద్రులను చక్రములుగా చేసి మహాసముద్రాలను ఇరుసులుగా చేశాడు. హిమవత్ పర్వతము, వింధ్యాచలము, అస్తాచలములను స్తంభములుగా చేశాడు. త్రేతాగ్నులను అశ్వములకు త్రాలుగా చేశాడు.
మేరు పర్వతమునకు ఛత్రముగా అమర్చాడు. 4 వేదములను 4 అశ్వములుగా అమర్చాడు. ఒక సంవత్సర కాలమును విల్లుగా చేసి విష్ణుమూర్తిని బాణంగా ఉండమని కోరాడు. ఈ విధంగా రథమును చేశాడు త్వష్ట ప్రజాపతి. అది చూసి శివుడు సంతోషించిన పరమశివుడు గ్రహమండలమును ఉపాదానముగా చేసి విశ్వకర్మ చేసిన కవచమును తొడుగుకొన్నాడు. వృషభమును ధ్వజము మీద నిలిపి త్వష్ట ప్రజాపతి తన కొరకు రూపొందించిన రథము అధిరోహించి విల్లును పట్టుకున్నాడు. శివుడు ఇంద్రుడితో, దేవేంద్ర, నాకు సారథి ఎవరు అని అడిగారు. ఇంద్రుడు, నీకు ఇష్టమైన వాడిని ఎన్నుకో అన్నాడు. శివుడు, దేవేంద్ర, నా సారథి నాకంటే అధికుడై ఉండాలి, అలాంటి వాడిని నాకు సారథిగా నియమించండి అన్నాడు. దేవతలు మునులతో సంప్రదించి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవా, నీవు కోరిన ప్రకారం ఆ దేవదేవుడు మా కోరిక మన్నించి త్రిపురాసుర సంహారముకు అంగీకరించారు. మేము అతడు కోరినట్లు రథమును సమకూర్చాము, కానీ ఆయన కోరినట్లు మాకు అతడిని మించిన సారథి దొరకలేదు. రుద్రుడికి సారథ్యం వహించడానికి మీకంటే ఎవరూ మాకు కనిపించడం లేదు. కనుక మీరు రుద్రుడికి సారథ్యం వహించాలి. అప్పుడు బ్రహ్మదేవుడు వారి కోరిక మన్నించి రుద్రుడికి సారథిగా ఉండటానికి అంగీకరించాడు. బ్రహ్మదేవుడు సారథిగా రథమును అధిరోహించగానే రథాశ్వములు ఇద్దరు మూర్తులను భరించలేక కింద పడుకున్నాయి. బ్రహ్మదేవుడు ఆ అశ్వములను లేపి వాటికి బలము శౌర్యము ఇచ్చి త్రిపురాసురులతో యుద్ధానికి సన్నద్ధం చేశాడు. అప్పుడు పరమశివుడు, బ్రహ్మదేవ, ఆ రాక్షసులు ఉన్న వైపు రథము పోనివ్వు అన్నాడు. బ్రహ్మదేవుడు వాయువేగ మనోవేగాలతో రథమును తోలాడు. అథర్వుడు, అంగీరసుడు తనకు చక్ర రక్షకులుగా రాగా పరమేశ్వరుడు రాక్షసులతో యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు పరమేశ్వరుడు తన విల్లు ఎక్కుపెట్టి పాశుపతమును మనసును స్మరించి ఆ మూడు పురములను తలిచాడు. వెంటనే పరమశివుని సంకల్పం మేరకు మూడు పురములు ఒకచోట చేరాయి. అప్పుడు రుద్రుడు పాశుపతమును ప్రయోగించి త్రిపురములను దగ్ధం చేశాడు. కానీ ఆ పాశుపతాగ్ని జ్వాలలకు మూడు లోకములు దహించుకుపోసాగాయి. అప్పుడు శివుడు ఆ అగ్ని జ్వాలను ఆర్పివేశాడు. మహామునులు, దేవతలు పరమశివుని స్తుతించారు.